Hyderabad film Nagar లో ఘరానా మోసం జరిగింది. కుదవ పెట్టిన నగలతో ఓ వ్యాపారి ఉడాయించినట్లుగా బాధితులు ఆరోపిస్తున్నారు. ఫిలిం నగర్లోని నగల అమ్మకాలు కుదవ వ్యాపారం చేసిన మాణిక్ చౌదరి దగ్గర పలువురు స్థానికులు నగలను కుదవ పెట్టారు. అలాగే చిట్టీలు, అప్పుల పేరుతో పలువురు నుంచి భారీ మొత్తాన్ని మాణిక్ చౌదరి తీసుకున్నారు. వారం రోజులుగా మాణిక్ చౌదరి షాప్ తెరవకపోవడంతో బంగారం కుదవ పెట్టిన స్థానికులు ఆందోళన చెందుతున్నారు. ఇక న్యాయం కోసం షాపు దగ్గర బాధితులు పడిగాపులు పడుతున్నారు. బాధితుల్లో అత్యధికులు కూలీ పని చేసుకునేవారే. ఇక మాణిక్ చౌదరి పరారీ కావడంతో పోలీసులకు బాధితులు ఫిర్యాదు చేశారు. నాలుగు వేరువేరు ఎఫ్ఐఆర్లు నమోదు చేసిన పోలీసులు కేసును దర్యాప్తు చేస్తున్నారు.